ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇబ్రహీంపట్నం గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ వర్ధంతి కార్యక్రమంలో మేమంతా కూడా పాల్గొనడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, వంగవీటి మోహన్ రంగా గారు అనేది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. పేద వర్గాల వారి కోసం, బలహీన వర్గాల కోసం, అట్టడుగున వర్గాల కోసం అనేక రకాల సేవలు అందించి వ్యక్తి కాబట్టి ఆయన చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ఆయన విగ్రహాలు ఇవాళ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, మరి ఉభయ ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆయన్ని మర్చిపోలేని అభిమానులు ఉన్నారు. కారణం, ఆయన బ్రతికినప్పుడు ఆయన చేసిన సేవలు, అలానే ఎవరి కోసం హత్య గావించబడ్డారో ప్రజానీకానికి తెలుసు. కేవలం ఇంటి పట్టాల కోసం, ఎస్సీల కోసం క్రీస్తురాజపురంలో, విజయవాడలో జరిగిన మరి ఇళ్ల పట్టాల కార్యక్రమం మీద ఆయన నిరాహార చేసి నిరాదీక్ష చేసిన సమయంలో కొంతమంది భూస్వాములు, ధనిక వర్గాల వారు, పెత్తందారులు ఆయన ఏ విధంగా హత్య గావించబడ్డారో మనం చూసాం. కాబట్టి ఆయన మీద ఇన్ని లక్షల మందికి సానుభూతితోటి వాటికి కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు.